Paadi Pantalu Channel ని వీక్షిస్తున్న రైతు సోదరులు మరియు సోదరీమణులందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎంబీజీఎస్ కుమారి. నేను వ్యవసాయ పరిశోధనా స్థానం ఎలమంచిలిలో సస్యశాస్త్రంలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం నువ్వు పంటలో ఆశించే పురుగులు యాజమాన్యం గురించి చర్చించుకుందాము. ముఖ్యంగా ప్రతి పంటలో కూడా ఈ పురుగులు తెగుళ్ళు ఆశించి మన పంటని తర్వాత దిగుబడిని గణనీయంగా తగ్గిస్తాయి కనుక వీటిపైన మనం ఎప్పటికప్పుడు దృష్టి సారించి సరి అయిన సమయంలో యాజమాన్య చర్యలను చేపట్టినట్లయితే కనుక మంచి దిగుబడులు సాధించడానికి ఆస్కారం ఉంటుందండి. ముఖ్యంగా నువ్వుల పంటలో పురుగుల విషయానికి వస్తే తామర పురుగులు, తెల్ల నల్లి, పచ్చదోమ, తర్వాత కాయ మరియు ఆకుముడత పురుగులు, అలాగే బీహారీ గొంగళి పురుగు ఎక్కువగా ఆశించి నష్టం కలుగజేస్తాయి. కనుక రైతులు ఈ పురుగులు తెగుళ్ళు అవగాహన ఏర్పరచుకుని సకాలంలో గుర్తించి సరి అయిన యాజమాన్య చర్యలను తప్పనిసరిగా చేపట్టాలండి. ముఖ్యంగా మనకి ఈ రసం పీల్చు పురుగులైన తామర పురుగులు, తర్వాత పచ్చదోమ, తెల్లనల్లి ఈ మూడు ఆకుల నుండి రసాన్ని పీల్చి నష్టం కలుగజేస్తాయి. మనకి ఈ పచ్చదోమ మరియు తామర పురుగులు ఆశించినప్పుడు నివారణకు మోనోక్రోటోఫాస్ 1.6 మిల్లీలీటర్లు లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదా డైమిథయేట్ 2 మిల్లీలీటర్లు లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలండి. అలాగే తెల్ల నల్లి ఆశించినప్పుడు ఆకులన్నీ కూడా పచ్చగా మారిపోయి ఈనెలు సాగిపోయి కిందకు ముడుచుకుని దోనె ఆకారంగా ఆకులు మారిపోతాయి. దీనివల్ల పంట దిగుబడి కూడా గణనీయంగా తగ్గుతుంది. ఇక ఆకుముడత పురుగు, ఈ పురుగు లేత దశలో అంటే పురుగు చిన్న వయసులో ఉన్నప్పుడు 2-3 ఆకుల్ని కలిపి చుట్టి దానిలో పత్రహరితాన్ని గీకి తినడం వల్ల ఆకులన్నీ కూడా జల్లెడగా మారిపోతాయి. అలాగే కాయ అభివృద్ధి చెందినప్పుడు కూడా కాయల్లోని గింజలను కూడా తినివేయడం వల్ల దిగుబడి గణనీయంగా తగ్గుతుంది. ఈ పురుగు నివారణకి క్లోరిపైరిఫాస్ 2.5 మిల్లీలీటర్లు లీటర్ నీటి చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇక మనకి బీహారీ గొంగళి పురుగు, ఇది కూడా ఆకుల్లోని పత్రహరితాన్ని గీకి తిని నష్టం కలుగజేస్తుంది. మొగ్గలను కూడా తినివేయడం వలన కాయ కట్టక దిగుబడి గణనీయంగా తగ్గుతుంది. కనుక ఈ పురుగును గమనించి వెంటనే నివారణ చర్యగా ఎసిఫేట్ 1 గ్రాము లేదా క్లోరిపైరిఫాస్ 2.5 మిల్లీలీటర్లు లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలండి. కాబట్టి రోజు రైతులు పొలంలో మొక్కల్ని పరిశీలించి ఉధృతిని గమనించి సరి అయిన సమయంలో సరి అయిన నివారణ చర్యలు చేపట్టినట్లయితే కనుక ఈ పురుగులు వల్ల కలిగే నష్టాన్ని కూడా మనం చాలా వరకు అరికట్టుకోవచ్చండి. ఇది అధిక దిగుబడులను సాధించడానికి కూడా ఎంతగానో దోహదపడుతుంది. కాబట్టి రైతులందరూ కూడా అవగాహన ఏర్పరచుకుని సస్య రక్షణ చర్యలను చేపడతారని ఆశిస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.